ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం ఇప్పుడు ఫిబ్రవరి నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఫిబ్రవరి నెలలో గ్రహాలు ఒకటో ఒకటి రెండు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరు నాటికి గ్రహాలు స్థితి ఏంటో చెప్పుకుందాము. రాశి మీనరాశి. మీనరాశికి అధిపతి గురువు. మీనరాశిలో పూర్వాభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు ఉంటాయి. మీనరాశిని లగ్నంగా చేసుకుంటే లగ్నంలో శని ఉన్నారు. తర్వాత ఆ మిథునంలో గురువు ఉన్నారు, వక్రించి ఉన్నారు. రవి ఏమో సింహంలో ఉన్నారు. మకరంలో కుజుడు, రవి, శుక్రుడు, బుధుడు ఉన్నారు. రాహు ఏమో కుంభంలో ఉన్నారు. అంటే మీనరాశికి లగ్నంలో శని, వ్యయంలో రాహువు ఉన్నారు. మీనరాశి వారికి ఆ మీనరాశి వారికి కుంభరాశి వారికి, మేషరాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది. మీనరాశి వారికి మధ్యలో మధ్యంగా ఉంది. ఆ కుంభరాశి వారికి ఈ చివరిగా ఉన్నది. మేషరాశి వారికి మొదలవుతుంది మొదలైంది. అందువల్ల శని ఏలినాటి శని ఇబ్బందులు తొలగించుకోవాలి అని అంటే శివాభిషేకం చాలా ముఖ్యం. ఈ రాశి వారికి ఓవరాల్ గా చూసుకుంటే బానే ఉంది, అంత నష్టం ఏమి లేదు. అయితే వీళ్ళు శుభకార్యాలు చేసేటటువంటి అవకాశం చాలా కనిపిస్తుంది. అందువల్ల మీ ఇంట్లో చేయొచ్చు, మీరు కూడా శుభకార్యాలకి అటెండ్ అవ్వడానికి కూడా అవకాశాలు కనిపిస్తున్నాయి. విందులు వినోదాలతో పాల్గొంటారు, బంధుమిత్రులందరినీ కలిసే అవకాశం ఉంటుంది. ఇంకా మీరు ఏ ప్రయత్నం ఏ ఏ ఏ పని చేసినా కూడా నెరవేరు పూర్తవుతుంది. మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి అన్నమాట, ఏ ప్రయత్నం చేసినా. అందువల్ల జాగ్రత్తగా మంచిగా ఆలోచించుకుని మీరు ఏ పని ప్రారంభించినా చేయండి. ఇంకా మీకు రావాల్సినటువంటి బాకీలు వసూలు అవుతాయి. మీరు మీరు ఎవరైతే మీకు బాకీ ఉన్నారో వాళ్ళ నుంచి మీకు డబ్బులు వచ్చే వచ్చేసే అవకాశం కనబడుతోంది. మీరు ఏ పని మొదలు పెట్టినా కూడా పూర్తవుతుంది, ఆ పని నిర్విఘ్నంగా చేయగలుగుతారనమాట. ఇంకా డబ్బు కూడా చాలా బాగా వస్తుంది. ఏ వృత్తి ఏ వ్యాపారాలు చేసే వాళ్ళైనా సరే మీకు ఆదాయం బాగుంటుంది. ఎన్ని రకాలుగా మీకు ఆదాయం రావాలని మీరు ప్రారంభ ఆలోచించుతున్నారో అన్ని రకాలుగా మీకు ఆదాయం వస్తుంది. ఇంకా కోర్టు వ్యవహారాలు ఉన్నటువంటి వాళ్ళకి ఆ కోర్టు వ్యవహారాలు ఈ మాసంతో కంప్లీట్ అయిపోతాయి. అంటే మీ కోర్టు వ్యవహారాలు పరిష్కారం ఈ ఈ నెలలో దొరుకుతుంది అనమాట. ఇంకా కొత్త పరిచయాలు జరుగుతాయి మీకు. ఆ కొత్త పరిచయాలను మీరు మంచిగా ఉపయోగించుకోవాలి. వాళ్ళ వల్ల మీకు ఉపయోగం ఉండాలి, మీ వల్ల వాళ్ళకి ఉపయోగం ఉండా ఉపయోగం ఉండాలి. ఆ పరిచయం చిరకాలం పరస్పరం ఉండేలాగా మీరు ప్లాన్ చేసుకోండి. ఇక స్నేహితుల వల్ల మీకు లాభాలు ఉన్నాయి. స్నేహితులు మీరు ఎవరినైతే బాగా స్నేహంగా బా ఫీల్ బాధ అనుకుంటున్నారో వాళ్ళ వల్ల మీకు మంచి లాభాలు జరిగేటటువంటి అవకాశం ఉంది. పరస్పరం కూడా మీరు సహాయ సహకారాలు చేసుకుంటారు. ఇక విద్యార్థులకి బాగుంది. జాగ్రత్తగా చదివినట్లయితే గురువు మీకు అధిపతి కనుక మీకు విద్యలో తెలివితేటలు బాగా సమయానికి మీకు జ్ఞాపకశక్తిని ఇచ్చి పరీక్షలు మంచిగా రాసేటటువంటి శక్తిని ఆయన ఇస్తారు. మీరు దక్షిణామూర్తిని కానీ రాఘవేంద్ర స్వామిని కానీ లేదా మన సాయిబాబాని కానీ చ ప్రా పూజ చేయడం వల్ల మీకు పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత జరిగేటటువంటి అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు కూడా మంచి కాలం. అందువల్ల ఉద్యోగస్తులు కూడా జాగ్రత్తగా న్యాయంగా ధర్మంగా ఉన్నట్లయితే శని భగవానుడైనా గురువైనా కూడా మీకు అవకాశాలను ఇస్తారు, ఆశీర్వచనాలను ఇస్తారు. ఇక గ్రహాలు ఇప్పుడైతే ప్రస్తుతం ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి మూడో తారీఖు వరకు ఒకటే గ్రహం వ్యయంలో ఉంది. కానీ ఫిబ్రవరి పదమూడో తారీఖు నుంచి రవి మీకు మకరం నుంచి కుంభంలోనికి అంటే మీకు వ్యయానికి వచ్చే అవకాశం ఉంది. అట్లాగే శుక్రుడు మకరం నుంచి కుంభానికి ఆరో తారీఖున వస్తున్నారు. అట్లాగే బుధుడు మకరం నుంచి కుంభానికి మూడో తారీఖున వస్తున్నారు. అంటే మీకు వ్యయంలో నాలుగు పాపగ్రహాలు, అంటే శుక్రుడు పాపగ్రహం కాకపోయినా రవి, రాహువు, బుధుడు ఈ మూడు పాపగ్రహాల వల్ల శుక్రుడిచ్చే ఫలితాలు మీకు తక్కువగా ఉంటాయి. అందువల్ల ఖర్చులు తగ్గించుకుని జాగ్రత్తగా ఆలోచించి మీరు ఈ మంత్ ఈ నెలంతా ఉండవలసిన అవసరం చాలా ఉంది. ఇక పన్ పన్నెండో తా పదిహేనో తారీఖున మహాశివరాత్రి మహాశివరాత్రి పర్వదినం కనుక ఆ రోజు మీకు అసలే లగ్నంలో శని ఉన్నారు కనుక, శని భగవానుడు ఏలినాటి శని నడుస్తుంది కనుక శని భగవాను నుంచి మీకు మంచి ఫలితాలు రావాలి అని అంటే శివాభిషేకం చాలా ముఖ్యం. శనివారం శివాభిషేకం చేయండి తప్పకుండా. శనివారం నాడు హనుమాన్ చాలీసా పదకొండు సార్లు చదవండి. హనుమంతుడి గుళ్ళో పదకొండు ప్రదక్షిణాలు చేయండి. ఇక శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళడము, శివుని దర్శించుకోవడము, అలాగే ఉపవాసం ఉండడము, జాగరణ చేయడము, శివాభిషేకం చేయడం వల్ల మీకు ఇంకా మంచి ఫలితాలు జరుగుతాయి. మేషరాశి వారికి పన్నెండో ఇంట్లో శని ఉండడం వల్ల ఇబ్బందులు అనేటటువంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే శని మేషరాశి వారికి ఇది కూడా జరుగుతుంది, ఏలినాటి శని కూడా జరుగుతుంది కనుక. అలాగే కుజుడు మేషరాశికి అధిపతి కుజుడే అయినా కుజుడు నాలుగో దృష్టి కూడా మేషరాశి మీద ఉంది. వీరికి ముఖ్యంగా శనికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ఇబ్బందులు అనేటువంటి తగ్గుతాయి. అందువల్ల శని శివ అభిషేకాలు చేయడము, శనికి సంబంధించిన హనుమాన్ చాలీసా పారాయణ చేయడము, హనుమాన్ టెంపుల్కి వెళ్ళడము అనేటటువంటివి ఈ రాశి వారికి మంచి పరిహారాలుగా చెప్పవచ్చు. ఇక శివరాత్రి రోజున తప్పకుండా శివ శివాభిషేకం చేయడం వల్ల వీరికి శని నుంచి వచ్చే